హాయ్ అండి. చాలామంది కూడా కాలేజీకి వెళ్ళే పిల్లలకి ఈ చలికాలం చర్మం అనేది పొడిబారిపోయి బద్దలైపోలాగా ఉంటుంది కదండి. అలా లేకుండా నేను మంచి ఫేస్ ప్యాక్ చెప్పానండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుందండి. ఏమీ లేదండి, ఆరెంజ్ పౌడర్, ఆరెంజ్ పళ్ళు ఉంటాయి కదండి, ఆ తొక్కలు అనేవి పారేయకుండా మనం బాగా ఎండబెట్టుకొని పౌడర్ చేసుకొని మనం ఫేస్కి అప్లై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆరెంజ్ పౌడర్ అండ్ మిల్క్ వేసుకొని నేను కొంచెం థిక్గా కలుపుకున్నాను. ఈ థిక్గా కలుపుకున్న ఫేస్ ప్యాక్ని మన ఫేస్ పైన అప్లై చేసుకుంటే, మనం అప్లై చేసుకున్న 10 నిమిషాలు మన ఫేస్ పైన ఉంచుకోవాలండి. తర్వాత మనం మన చేతులతో మనం నలుగు పిండి మనం పెట్టుకున్నప్పుడు ఎలా పాముతామో అలా గట్టిగా మన ఫేస్ పైన ఫ్రెష్ చేస్తూ ఉండాలి. చూడండి, నా చేతుల పైన అప్లై చేశాను. నా చేయి పైన ఎంత మురికి అనేది బయటకు వచ్చింది చూడండి. ఇలానే మీ ఫేస్ పైన కూడా మురికి అనేది తొందరగా బయటకు వచ్చి మీ ఫేస్ అనేది బద్దలవ్వకుండా సాఫ్ట్గా నీట్గా ఉండేలాగా చేస్తుందండి. కాలేజ్కి వెళ్ళే పిల్లలకి అండ్ డ్యూటీకి వెళ్ళే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి ఈ చెప్పిన ఫేస్ ప్యాక్ అనేది. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలానే చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ ప్యాక్ అనేది వాడి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. Please like and subscriber.